శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. గురువుగారు, భక్తులు చాలామంది పీఠానికి వస్తున్నారు కదా, మీరున్నారు కాబట్టి చూస్తున్నారు, వాళ్ళ సమస్యలకు చెప్తున్నారు సొల్యూషన్స్. మీరు లేకుంటే ఎలా? మీరు ఇట్లే దేని గురించి అయినా బయటికి వెళ్ళినప్పుడు కానీ, బిజీగా ఉన్నప్పుడు కానీ, వాళ్ళు ఎలా వాళ్ళ సమస్యలకు పరిష్కారం ఎలా వాళ్ళు పొందాలి, అమ్మవారి కృప వాళ్ళు ఎలా పొందాలి, మీ అనుగ్రహం ఎలా పొందాలి?
శుభమస్తు. అందరికీ శ్రీమాత యొక్క పరిపూర్ణమైన ఆశీస్సులు లభించుగాక. త్రిమాతలైనటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతులు ఈ పీఠానికి వచ్చే ప్రతి ఒక్కరిపై నిత్యం ప్రసన్నురాలులై అనుగ్రహించురుగాక. మన పీఠం నిజం చెప్పాలంటే ప్రపంచంలోనే ఒక అద్భుతమైన దర్శనాల్లో ఇదొకటి. ప్రత్యేకమని చెప్పకూడదు కానీ విభిన్నమైన గొప్ప గొప్ప దర్శనాల్లో ఇది ఒక గొప్ప దర్శనం. కొత్తగా నిత్యనూతనంగా ఈ మధ్య కాలంలో వెలిసిన ఒక గొప్ప ఆవిష్కరణ, అంటే ఆధ్యాత్మికంగా ఈ పీఠానికి ఉండే ప్రత్యేకత ఏంటంటే ఏ గుళ్ళో ఏ దేవాలయంలో లేని రిజర్వేషన్ ఈ పీఠంలో ఉన్నటువంటి హక్కు ఏంటంటే ఎవరికి ఏ సమస్య ఉన్నా అమ్మవారు పలుకుతుంది, సమాధానం చెప్తుంది. ఇది సత్యం, దీంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఇది ఫస్ట్ పాయింట్. మన పీఠంలో వాళ్ళకు రాగానే దొరికే గొప్ప ఉపయోగం ఏమిటంటే, మన పీఠంలో అన్నిటికన్నా గొప్ప అద్భుతమైనటువంటి గొప్పతనం ఏంటంటే, నేను 14 సంవత్సరాల నుండి చూస్తున్నా కదా, పీఠానికి వచ్చిపోయిన వాళ్ళకు తప్పకుండా వాళ్ళకు దుష్టప్రయోగ బాధలు ఉండవు. 1000% గ్యారెంటీ ఇస్తాను. చాలామంది మనసులో చేతబడులనే ఒక నమ్మకం ఉంది కదా, మా మీద ఏదో జరిగింది, ఏదో చేశారు అన్న నమ్మకం ఉంది కదా. వాస్తవంగా జరిగి ఉంటే అంబాత్రయ క్షేత్రానికి వచ్చి ఆ ముగ్గురమ్మలను దర్శించుకొని వాళ్ళది ఒక ఫోటో, పాస్పోర్ట్ సైజ్ ఫోటో, చిన్న ఫోటో, ఆ ఫోటో వెనకాల పేరు గోత్రం రాసి ఆ ముగ్గురమ్మలకు చూపెట్టాలి. ఇట్లా ఇచ్ఛా క్రియా జ్ఞానశక్తులు, సృష్టి స్థితి లయకారుణులు, మనోవిజ్ఞాన స్వరూపునులు వాళ్ళు ముగ్గురు కూడా. అలా చూపెట్టి ఆ రుద్రశూలంకి తాకిచ్చి మనసులో ఏదైనా కోరిక కోరుకొని అక్కడ అమ్మ దగ్గర ఫోటో పెట్టాలి. ఈ క్షేత్రంలో ఫోటో ఉండడం వలన 3 నిద్రలు, 3 రాత్రులు, 3 పౌళ్ళు అమ్మ పాదాల దగ్గర అక్కడ ఫోటో ఉంటే ఆ రుద్రశూలం నుంచి ఒక ఎనర్జీ జనరేట్ అవుతూ ఉంటుంది రోజు. అద్భుతమైనటువంటి శక్తి తరంగం. ఆ శక్తి ఆ ముగ్గురు అమ్మలను ప్రేరేపిస్తుంది, అంటే యాక్టివేట్ చేస్తుంది అనమాట. అలా వచ్చినటువంటి దైవశక్తి ఆ ఫోటోలు అక్కడ ఉండడం వల్ల ఈ క్షేత్రానికి వాళ్ళు రాకన్నా ముందు వాళ్ళ మీద ఏదైనా ప్రయోగం జరిగితే తప్పకుండా అది తీసివేయబడుతుంది సునాయాసంగా.
దీనికి సర్వసాక్షి విజయ చాముండేశ్వరి మాత. ఆమె రథసారథి ఈ క్షేత్రానికి. ఎవరు వాళ్ళకి చేతబడి చేశారో, ఏ సందర్భం వాళ్ళకు నెగిటివ్ ఎనర్జీ యాడ్ అయిందో, ఏ కోణంలో వాళ్ళ గృహానికి ఆ దుష్టశక్తి వచ్చిందో అదే కోణంలో వాళ్ళకు రీసెండ్ చేస్తుంది అమ్మవారు. వడ్డీతో సహా పంపిస్తుంది. అలా నేనున్నా లేకున్నా ఈ పీఠంలో ఫోటో పెట్టి వాళ్ళు తప్పకుండా శుభాలను పొందవచ్చు. ఏమండి, మీరు అడిగారు కాబట్టి దీంట్లో భాగంగా క్షేత్రానికి ఎవరు వచ్చినా ఆ రుద్రశూలాన్ని అలా పట్టుకొని అమ్మకు దర్శనం చేసుకున్న తర్వాత, మొక్కిన తర్వాత రుద్రశూలం అలా తాకి వాళ్ళు బాడీ అంతా హీల్ అవ్వాలి. నాలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ శూలం తీసుకుంటుంది, నాలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది, నా మీద ఉన్న పీడ పోతుంది, నా మీద చేసిన చేతబడి పోతుంది, నాలో ఉన్న నొప్పులు, బాధలు, రోగాలని తీసుకో, నువ్వు తీసుకో అని మనసులో ప్రేరణ కలిగితే, ఆ యాతన కలిగితే, ఆ మనోవేదన వల్ల ఆటోమేటిక్గా ఆ శూలాన్ని స్థాపన చేసేటప్పుడు కొన్ని తంత్ర ప్రక్రియలు వాడాం మనం. యంత్ర విజ్ఞానాన్ని, తంత్ర విజ్ఞానాన్ని వాడాం. అక్కడ నిక్షిప్తం చేసినటువంటి ఎనర్జీ కూడా అటువంటిది కాబట్టి ఆటోమేటిక్గా సోల్ యాక్టివేషన్ అవుతుంది. ఆత్మకు ఉండేటటువంటి పరివర్తన ధర్మానికి ఆ శూలం అనేది అడాప్ట్ అయిపోయి వాళ్ళ మనసులో ఉండే కోరికను తీసుకుంటుంది. తొందర వాళ్ళకి పరిష్కారం అనేది దొరుకుతుంది. ఇదొక గొప్ప అవకాశం. దీని ద్వారా కూడా వారు ఎన్నో ఎన్నో లాభాలు పొందవచ్చు మన పీఠానికి వచ్చిన తర్వాత. నేనున్నా లేకున్నా ఇవి చేసుకొని అమ్మవారికి మంచిగా దండం పెట్టుకొని మన ఆలయం చుట్టూ 9 ప్రదక్షిణలు చేస్తే అది అద్భుతమైనటువంటి విధి మన పీఠంలో. పురుషులైతే సాష్టాంగ నమస్కారం చేయొచ్చు ధ్వజస్తంభం దగ్గర. ఆడవాళ్ళైతే చక్కగా కూర్చొని దండం పెట్టుకొని, అమ్మా జగన్మాత, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, సర్వ సంపదలకు మూలం లక్ష్మి, సర్వ విద్యలకు, అన్ని బుద్ధులకు, సిద్ధులకు అన్నిటికీ మూలం సరస్వతి, ఈ ఇద్దరిని కాపాడి మనకు అనుకూలంగా పెట్టి రక్షించేది మహాకాళి, మీ ముగ్గురు అనుగ్రహం మాకుంటే చాలమ్మా అని దండం పెట్టుకొని అమ్మకు అన్ని విషయాలు చెప్పి వెళ్ళిపోవచ్చు. ఇది గొప్ప విషయం అసలు. ఎంత గొప్ప విషయం అంటే, అమ్మా ఈ పీఠానికి వచ్చిన వాళ్ళను నువ్వు ఎలా అనుగ్రహిస్తావంటే ఏం లేదు, వాళ్ళది ఇంత ఫోటో నా పాదాల కాడ పెట్టిపోమ్మని నేను చూసుకుంటా. వాళ్ళు ఏం అడిగితే ఏం అడుగుతారా, వాళ్ళ జీవితం ఎంత, వాళ్ళ బతుకెంత, ఎంత అడిగితే ఎంత అడుగుతారు. గీడబెట్టిన వస్తువు గాడ కొయ్యచ్చతలకి గుర్తుండని జ్ఞానం. ఎవరికన్నా ఏమన్నా ఇస్తే ఆడబెడితే ఎవరికి ఇస్తే అని వాళ్ళది వాళ్ళకే తెలియని సోయి, ఓళ్ళు నన్నేం అడుగుతారా, నేను ఇస్తానని చెప్పింది అమ్మవారు. ఇంతకంటే ఎక్కువ ఏం కావాలి చెప్పు.
ఇప్పుడు నువ్వు 1,00,000 రూపాయలు నన్ను అడుగుతావు, నాకు 10 లక్షలు ఇవ్వాలని ఉంటుంది. నీ కోరిక మన్నించి నువ్వు అడిగిన కాడికి ఇవ్వమంటివే, నా మనసులో ఉన్నది ఇవ్వమంటివే చెప్పు కదా. అమ్మవారు అనంత ఐశ్వర్య స్వరూపిణి. నువ్వేం అడుగుతావు? బోడి ఓ కోటి రూపాయలు అప్పు అయింటది, లేదా ఓ 10 లక్షలు అప్పు అయింటది, గదే తీరువమని అడుగుతావు నువ్వు. గా 10 లక్షల రుణం తీరవ నీకుండదు అమ్మ. నీ జన్మ రుణం తెంపుతుంది, నీ జీవ రుణం తెంపుతుంది. అది ఇక్కడ ఉన్నటువంటి ఫలితం. నేను చాలా వీడియోలో చెప్పాను, ఇది పుణ్యక్షేత్రం కాదు, ముక్తి క్షేత్రం. ముక్తి. ఇప్పుడు పెద్దలు ఏమంటారంటే, 1000 దేవాలయాలు కలిపితే ఒక క్షేత్రం, 1,00,000 క్షేత్రములు కలిస్తే ఒక పుణ్యక్షేత్రం, కోటి పుణ్యక్షేత్రాలు కలిస్తే ఒక ముక్తి క్షేత్రం. అర్థమైందా? శాస్త్రాలు ఏం చెప్తున్నాయి, వేదం ఏం చెప్తున్నది? ఎక్కడైతే ముగ్గురమ్మలు కలుస్తారో, 3 శక్తులు కలుస్తాయో అది ముక్తిధామం. ఆటోమేటిక్గా అది ముక్తి క్షేత్రం అయిపోతుంది. ఇక్కడ వాళ్ళు కలిశారయ్యా, వాళ్ళు కలుస్తానన్నారు, అందుకు నేను కష్టపడ్డాను, నేను కలిపాను వాళ్ళ ముగ్గురిని. జగతిలో ఎక్కడ కూడా ఈ ముగ్గురు కలిసినట్లు లేరు, కష్టపడి కలిపాను. అట్లా చూసిపోతే చాలయ్యా, ఈ జన్మకు ఇంకేం కావాలి? కోరికల మాట అంటావా, భూమి పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరికి కోరికలు తీరిలేవు. ఒకవేళ తీరినట్లుంటే వీళ్ళు ఎందుకు వస్తారు ఇక్కడికి? అవి తీరవు. కానీ ఏదో పొందిపోవాలి, అందుకే పంపించుడు మనల్ని ఇడికి బ్రహ్మదేవుడు. ఏదో పొంది రారా అని పంపిండు. ఏం పొందిపోతావన్న దానికి సాక్ష్యం అంబాత్రయ క్షేత్రంలో దొరుకుతుంది. అర్థమైందా? ఇప్పుడు గురుబోధలో ఒక పాట పాడతారయ్యా, వచ్చినవు ఎందుకు పోతావు, అది అర్థం తీసుకొని పో అంటారు. పాటలు పాడతారు భజనలో. ఏం అర్థం తీసుకపోవాలి ఎవరికి తెలుస్తుంది? ఆ అర్థం కూడా ఇక్కడ దొరుకుతుంది, ఈ పీఠంలో దొరుకుతుంది. నేను దానికి సజీవ సాక్ష్యం. 14 సంవత్సరాల నా అనుష్ఠానంలో నేను ప్రత్యక్షంగా పొందినటువంటి అనుభూతి అది. పీఠానికి ఎవ్వరు వచ్చినా వాళ్ళకి ఇచ్చేటటువంటి స్వతంత్రమైన హక్కు ఏంటంటే, వాళ్ళ ఫోటో, చిన్న ఫోటో, ఆ ఫోటో, పెద్ద ఫోటోలు పెట్టకూడదు. పెద్ద ఫోటోలు ఎందుకు పెట్టకూడదు అంటే, ఫుల్ సైజ్ ఫోటో దిగేటప్పుడు కాళ్ళకు చెప్పులు వేసుకొని కూడా ఫోటో దిగవచ్చు. కాళ్ళకు చెప్పులున్న ఫోటో ఆ సన్నిధిలో పెట్టారు, అది అహంకారం అవుతుంది, పాపం తగులుతుంది. అందుకే చిన్న ఫోటో, దాని వెనుక పేరు గోత్రం రాసి అమ్మకు చూపెట్టి రుద్రశూలంకి తాకిచ్చి ఏదైనా కోరిక కోరుకొని అక్కడ పెట్టి ఇంక పో, నువ్వు మర్చిపో, నేను క్షేత్రం పోయినా ఫోటో పెట్టినా అని కూడా మర్చిపో, పని మాత్రం తప్పకుండా అవుతుంది, పని తప్పకుండా అవుతుంది, దాంట్లో సందేహం లేదు. ఇది మన పీఠానికి వచ్చిన వాళ్ళు పాటించుకోవాల్సినటువంటి స్వాతంత్రమైనటువంటి వినియోగ హక్కు, ఉత్త హక్కు కాదు, వినియోగ హక్కు. శుభం తదాస్తు.